హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి వెనస్డే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా వెనస్డే రోజు పొద్దున్నే అమ్మ వచ్చిందనమాట. అమ్మ, చెల్లి, ఇంకా పెద్ద చెల్లి అందరూ కూడా ఇక్కడికే వచ్చారనమాట. ఇంకేంటి శ్రీనిధి, ఏంటి సెలబ్రేషన్స్ అనుకుంటున్నారా? అవునండి, మా ఇంట్లో లడ్డూల పండగ. లడ్డూల పండగ ఏంటి అని మీరు అందరూ ఆశ్చర్యపోకండి. ఇంకా అమ్మమ్మ మనవడికి మనవరాళ్ళకి లడ్డూలు పెట్టాలంట. అందుకని చెప్పేసి ఇంకా విలేజ్లో అందరూ అనుకుంటే అమ్మ అయితే లడ్డూలు తీసుకొనేసి వచ్చిందనమాట. అమ్మమ్మ అంటే కూతురి కొడుక్కి ఇంకా టవల్ కప్పేసి ఐదు లడ్డూలు కానీ, తొమ్మిది లడ్డూలు కానీ, పదకొండు లడ్డూలు కానీ ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళనమాట. ఇంకా అలా లడ్డూలు పెట్టే సాంప్రదాయం అయితే వచ్చిందనమాట ఈ ఉగాది ఫెస్టివల్కి. ఇంకా అలాగనే మా చిట్టి తల్లి చెల్లె వాళ్ళ పాపకైతే ఇక్కడ గాజులు వేస్తుందనమాట. ఇంకా చిట్టి తల్లి అయితే లడ్డు తింటుంది, ఎంత క్యూట్గా ఉందో కదా. ఇంకా రీసెంట్గా వాళ్ళు కొమరవెల్లికి వెళ్ళొచ్చారండి, అందుకని చెప్పేసి పాపకైతే గుండు చేపించారనమాట. ఇంక ఇక్కడ అమ్మ అయితే అందరికీ లడ్డూలు అయితే సర్దుతుంది. ఇదిగోండి, కన్నయ్య, చిన్ను, మా మరిది, బాబు అందరూ కూడా కూర్చున్నారనమాట. ఇంకా చెల్లె వాళ్ళు అనమాట వీళ్ళిద్దరు. ఇంకా ఊర్లలో ఇలాంటివి ఎక్కువగా తెలుస్తూ ఉంటాయి కదండి. ఇంకా కిచెన్ అయితే కొంచెం చిందరవందరగానే ఉంది, ఏమనుకోకండి. ఇంకా అందరూ ఉన్నారు కాబట్టి అన్నీ సర్దుతున్నాము. ఇంక ఇక్కడ మా చిట్టి తల్లికి అయితే అమ్మ అరిసెలు తీసుకొచ్చిందనమాట. ఇంకా అరిసెలు తీసుకొచ్చింది, అందుకని చెప్పేసి అయితే ఇంకా అరిసెలు పాపకి, లడ్డూలేమో బాబు వాళ్ళకైతే పెట్టడానికైతే తీసుకొచ్చిందనమాట. ఇక్కడ లడ్డు ఎంత ఇంట్రెస్టింగ్గా తింటుందో చూడండి. స్వీట్ అంటే పిల్లలకి ఎందుకు అంత ఇష్టం కదా. ఇంకా ఇదివరకు లేదండి, ఒక వారం రోజుల నుంచి ఈ న్యూస్ అయితే బాగా వస్తుందన్నమాట. వదిన మరదళ్ళకి గాజులు, అమ్మమ్మ మనవరాలకి గాజులు వేయాలని చెప్పేసి, ఇంకా మనవరాళ్ళకి గాజులు వేయాలని చెప్పేసి రకరకాల న్యూస్లు అయితే వస్తున్నాయి అన్నమాట. ఇంకా తెలంగాణలో ఎక్కడ చూసినా కూడా వదిన మరదళ్ళ గాజులు అయితే ఎక్కువగా నడుస్తున్నాయి. ఇంకా అమ్మమ్మ మనవరాలకి మనవళ్ళకి టవలు, లడ్డూలు, అరిసెలు పెట్టే సాంప్రదాయం అయితే వచ్చిందనమాట ఈ ఉగాదికి. ఇంకా మనం ఏ చిన్న పని చేసినా మంగళహారతి అయితే కంపల్సరీ కదా. ఇంకా పొద్దున్నే పూజ చేసుకున్నానండి, ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా అమ్మ వస్తుందంటే ఇంకా కొంచెం హ్యాపీగా పనులన్నీ చేసుకుంటూ ఉంటాం కదా, అలా పనులన్నీ చేసుకున్నాను అనమాట. ఇంకా పొద్దున్నే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా దీపం వెలిగించాను కదా, ఇంకా అదే మంగళహారతి ప్లేట్ తీసుకొచ్చి అయితే చెల్లి ఇక్కడ పెట్టింది. ఇంక ఇక్కడ అమ్మ అయితే బొట్టు పెడుతుందనమాట బాబుకి. ఇంకా డైరెక్ట్గా వాయిసే పెట్టేదాన్ని, కానీ ఇంకా పిల్లలందరూ ఉంటే గోలగోలగా ఉంటుంది కదా, ఇంకా నాయిస్ ఎక్కువ ఉంది కానీ నేను ఇది డైరెక్ట్ వాయిస్ అయితే పెట్టలేదన్నమాట, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
ఇంకా మీ సైడ్ ఎక్కువగా ఇట్లా అమ్మమ్మ మనవరాలి గాజులు నడుస్తున్నాయా, లేకపోతే మనవాడికి లడ్డూలు పెడుతున్నారా, లేకపోతే వదిన మరదళ్ళ గాజులు అంటున్నారా? నాకైతే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకెక్కడ చూసినా బస్సులలో కూడా కానీ ఇసుకేస్తే రాలనంత పబ్లిక్ ఉన్నారనమాట. ఇంకా నేనైతే మా వదిన వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను భూపాలపల్లికి. ఇంకా ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అసలు వెళ్ళినంతసేపు దాదాపు ఒక వన్ అవర్ వరకు బస్సులో నుంచోనే వెళ్ళామన్నమాట. అంత ఎక్కువ పబ్లిక్ కూడా ఉన్నారు. ఇంక ఇక్కడైతే అమ్మ మా బాబుకి, అలాగనే కన్నయ్యకి, చిన్నుకి, అభికి, అలాగనే మా చిట్టి తల్లికి, ఇంకా చెల్లెకైతే ముగ్గురు బాబులు, చిన్న చెల్లెకైతే ఒక పాప, నాకైతే ఒక బాబు అనమాట. ఇంకా అందరినీ వరుసగా కూర్చోబెట్టేసి ఇంకా ఫస్ట్ అమ్ములకైతే బ్లౌజ్ పీస్లు, అలాగనే ఒక డ్రెస్, ఇంకా బాబు వాళ్ళకైతే టవలు లడ్డూలు అలా పెడుతూ ఉందన్నమాట. ఇదిగోండి ఫస్ట్ అయితే ఇక్కడ బాబుకి టవలు. ఇందాక కన్నయ్య అయితే మీకు అందరికీ హాయ్ చెప్తున్నాడు అనమాట. ఇంకా నేను వీడియో ఆన్ చేయగానే ఫస్ట్ అందరూ హాయ్ చెప్తారు మీకు.
కూర్చోపో.
కూర్చోపోరా, నీకు టవల్ కప్పుకుని
చిన్ను దా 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 చూచు దా.
టవల్ టవల్
పోరా అమ్మమ్మ. ఏ నీకు కొత్త టవల్ రా పో.
ఇక అమ్మమ్మ బొట్టు ఎక్కడ పెట్టిందా?
ఆ టవల్ కప్పుకోపో.
సమానం కప్పుకోరా.
నువ్వు కన్నయ్య కప్పు నీకు.
దా చిన్ను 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 దా చిన్ను.
మూతి మామూలుగా పెట్టరా?
ఇబ్బంది చేస్తున్నాడు.
ఏ నార్మల్గా పెట్టరా మూతి, మూతి మామూలు పెట్టరా?
నాకు ఇంకెందుకు పెడతాను?
గీత గీత
అరే ఎందుకురా?
కూర్చో, టవల్ కప్పుకో,
గట్లయినా ఉండు కానీ కూర్చో.
కూర్చో.
అమ్మమ్మ
లేదు వీనికి కప్పులు ముందు, ముందు వీనికే కప్పులు.
మరి ఈడ కూర్చో, మరి ఈడ కూర్చో.
ఆర్డర్ వైజ్.
అర్థమైంది.
బొట్టు బొట్టు ఆడ కూర్చో.
ఇదా చిన్ను
టవల్ టవల్ ఇస్తుంది పోనా
టవల్ వేసుకో. ఇగో అన్నం వేసుకున్నాడు పోయి.
అలా అట్లా వేసుకోపో.
ఇగో చిన్ను
అమ్మమ్మ లడ్డూలు పెడతారు
కొత్తది పోరా పో.
ఇగో
దా పొట్టి
ఇప్పుడు అది కప్పుకోపోతావా?
దా చిన్ను దా దా చెల్లి కొట్టం చూసుంటుందా?
ఇస్తావా? బాయ్ బాయ్ కప్పుకో.
చిన్ను ఇగో ఇగో
అయిపోయింది.
ఇక అంతే ఇక.
మరి
చెయ్యాలి అది టవల్ కింద అన్నట్టు.
నిన్న.
ఏం కట్టం వచ్చింది?
మమ్మీ టవల్ ఇట్లా పట్టుకోమని అలా పెట్టు.
గున్నె చూడు.
ఇంకా జరిగింది.
అబ్బా.
అయిపోయింది.
అన్న పెట్టుకున్నానా?
ఫ్రెండ్స్ ఇక్కడ ఇంకా అమ్మ అయితే బాబుకి లడ్డూలు పెట్టిందనమాట. ఇంకా వన్ బై వన్ అందరికీ పెట్టుకుంటూ వస్తుందన్నమాట. ఇప్పుడు కన్నయ్యకి, ఇంక ఇక్కడ మా చిట్టుతల్లి అయితే లడ్డు తినేదల్లా వెళ్ళి వాళ్ళ మమ్మీకి అయితే పెడుతుందనమాట. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చాలా క్యూట్గా ఉంటారు కదా, వాళ్ళు ఏ అల్లరి చేసినా కూడా ముద్దుగా అనిపిస్తుంది. అదే పెద్దగా అయిన తర్వాత అల్లరి చేశారనుకోండి కొట్టాలనిపిస్తుంది కదా. మీ పిల్లలు కూడా అంతేనా? నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇంక ఇక్కడ వచ్చేసి కన్నయ్య కూడా లడ్డూలు పెడుతుందన్నమాట. ఇంకా ఫిఫ్టీన్ డేస్ బ్యాకే అమ్మ అయితే లడ్డూలు పెట్టడానికి వస్తానని చెప్పిందనమాట. కానీ నాకైతే ఎందుకు మమ్మీ ఎవరు ఇక్కడ అనుకోవట్లేదు వద్దులే అని చెప్పేసి చెప్పాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైందనమాట. ఇప్పుడు మనం ఏ ఫెస్టివల్ అయినా సరే అందరం కలిస్తే ఆ హ్యాపీనెస్ వేరే కదా. అందులో ముగ్గురం అక్క చెల్లెళ్ళం ఇంకా పిల్లలు అందరూ కలిసేసరికి మనసుకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా అలాగనే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. ఇంకా ఆ వ్లాగ్ అయితే నెక్స్ట్ వస్తుందన్నమాట మీకు. ఇదిగోండి లడ్డూలు. చిటితల్లి అయితే ఇంకా లడ్డూలు తీసుకోవడానికి అయితే ట్రై చేస్తూ ఉంది. కానీ స్వీట్ ఎక్కువగా తినకూడదు కదా, మళ్ళీ పిల్లలకి పడదు కదా అని చెప్పేసి అయితే ఇంకా ఇయ్యలేదన్నమాట. ఇంక ఇక్కడ చిన్ను వచ్చేసి అలిగిండు అనమాట అమ్మ మీద. ఇంకా లడ్డూలు పెట్టుకో అంటే వద్దని చెప్పేసి టవల్ కూడా కింద పడేసి వెళ్ళిపోయాడు. ఇంకా పిల్లలు అంతే కదండి, వాళ్ళకి ఇంకేం తెలియదు కదా. టూ ఇయర్స్ బాబు, అందుకే అల్లరి చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా సరేలే తర్వాతకి పెడదామని చెప్పేసి అమ్మనైతే ఊరుకోమని చెప్పాను. ఇక్కడ ఇంకా చిట్టి తల్లికి అయితే చూస్తున్నారు కదా, అమ్మ డ్రెస్ తీసుకొచ్చిందనమాట. ఇంకా డ్రెస్ పెట్టేసింది. ఇంక ఇప్పుడైతే బ్యాంగిల్స్, కోను, ఇంకా అరిసెలు అన్నీ కూడా పెడుతుందనమాట. ఇంకా ఇక్కడ చూడండి, అరిసె పెట్టగానే వెంటనే తినేస్తుంది అనమాట. పిల్లలకి ఎందుకో ఇంత స్వీట్ అంటే ఇంత ఇష్టం నాకైతే అర్థం కాదు. కానీ అదే హార్ట్కి సంబంధించింది ఏమన్నా స్పైసీ స్పైసీగా ఏదైనా పెడితే మాత్రం అసలు తినరు.
ఎవరే చేయవు,
తింటాడు వాడు.
ఇవి కూడా షాప్లే కదా.
షాప్లే కాదురా, అది మంచిదే,
అది కొబ్బరి అది అంటే
అది మంచిదే రా బాబు. కిస్మిస్ అది
కొబ్బరి
తిను.
పక్కన చిన్న కెమెరా ఉందా ఫోటోలో?
చూపిరా లడ్డు చూపిరా కొద్దిగా.
ఎందుకు రాత్రి చూస్తున్నాను ఆగు.
ఉంచక అట్లా
లేచి
మొన్న అది ఎక్కడ
అన్ని చూసి ఒకటి లడ్డు తింటే
ఉంచక మంచిగా
మామూలు కదా సైడ్
కాదు, ఇక్కడ ఎన్ఐటి
అది స్టార్ట్ అయిందో వరకు మామూలు
చిన్నగా రా, సుంచకరా, ఎవరు ఎత్తుకపోతే లేరు.
అంటే ముందు ల్యాండ్
కాదురా, మీకు పెడితే మీరు తిన్నారా? అమ్మకి రివర్స్ పెట్టిల్లారా మీరు?
ఇక ఉన్నదాన్ని సాఫ్ చేసి ఇంకా రెండు వందల యాభై ఎకరాలు
ఒకవేళ ఇంక ఎక్స్ట్రా చేస్తాను.
అమ్మని గాజులు గాజులుగా
వీళ్ళు అక్కడ ఉందా ఎందులో
ఫోటో ఇదానే
అది నొక్కితే ఫోటో వస్తుంది.
అటు సైడ్ అటు సైడ్ ఉంది,
రాట వెంచరా వెంచర్
నొక్కిన కొన్ని ఇప్పటిదాకా కదా అన్నప్పుడు.
వెంచర్లోనే ఉంది.
పడ్డా మరి ఎన్ని
ఇటు చూడండి ఇక వేసుకుంటా ఒకసారి మరి.
ఏమో
అమ్మలిగా
నా వెంచర్ అప్పుడు
కొంతమంది వదిలి పెడతారు, వదిలి పెడతలేదు,
చిట్టి తల్లి
ఎంత పెట్టినా అది తీసుకునేది
తీసుకునేది అంతే, ఏం చేసేది లేదు.
ఈ సెంటర్ ఉంది కాబట్టి అందుకే ఇంత రేట్ అని చెప్పేసి అందరు చెప్తారు.
తిప్పడం ప్లాట్ల అలాగే ఎకరాలు ఎక్కువ తీసుకోవాలి.
వాళ్ళు ఎంత పదిహేను కాకపోతే పదిహేను
అవును, ఇవన్నీ ప్లాట్లకి
అంటే కట్టిస్తారు
అంతే ఇక.
కట్టిస్తాను ఇక.
వీళ్ళు ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు
ఇవి ఎన్ని అవుతాం.
మూడు సంవత్సరాలు అవుతుంది. మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు,
డాడీకి పోరా బాబు.
ఎక్కువ అవుతాను.
మూడు నాలుగు.
మన అటు పోయి రెండు మూడు ఏళ్ళు అవుతుంది.
ఉమ్.
మొన్న
ఆ.
గున్ను.
దూరం దూరం జరుగుతుంది.
అదైతే మంగళారతి.
అయితే
నూడ పోయి ఓపెన్ అటు పో.
తినవే. ఏంటినా? నేను కూడా బాగుంటాను.
ఓకే. ఏంది మమ్మీ ఫోన్ ఇట్లా స్ట్రక్ అయింది?
పెద్దరాడు చూడు, అటు చూడగో అన్నా.
పెట్టక పెట్టక అది ఫోన్ హీట్ అవుతుంది.
అదే తింటాను.
ఆపేట అమ్మమ్మ కాపేట అమ్మమ్మ పెట్టు, అమ్మమ్మ పెట్టు, ఆపెట్టు.
ఆ, ఆ.
నాదే అందరు తింటాళ్ళు, నా మీదనే ప్లాన్ చేసిళ్ళు అనుకుంటాను.
అమ్మలు అమ్మమ్మ అమ్మమ్మ కట్టు పెట్టు.
అరే పొట్టుడా.
ఇగో చూస్తుంది.
ఇంతమంది ఎంగిల్ చేసింది నేను తినచ్చా?
పెద్దనాన్న పెడతావా లడ్డు?
నేను తినచ్చా?
నీకు కూడా పెడతా. పెట్టమంటే లేనే ఉట్టిగా అంటానా?
కెమెరామ్యాన్కి పెడతాను, కెమెరామ్యాన్కి. ఆపియా.
చెప్పు.
ఫ్రెండ్స్, మా మమ్మీ లడ్డూలు పెట్టడానికి వచ్చింది. మన వాళ్ళకి లడ్డూలు పెట్టాలట, మనమరాలకి గాజులు పెట్టాలట. అందుకని చెప్పేసి మా ఇంట్లో ఈరోజు లడ్డూల పండగ అన్నమాట. చూడండి, మా అమ్ములు లడ్డు తింటుంది. అమ్ములు నేను పోలే అని అన్న మా అంటే మామయ్య.
ఇంతమంది ఎంగిల్ చేసింది తింటాను. Hi friends,
చెప్పాలా?
hi friends, hi friends.
మంచిగానే ఉన్నది.
గున్నది అవి తీరా గున్ను.
Good.
ఎందుకు చూస్తాను రౌండ్?
బెబ్బమ్మ
మొత్తం మొత్తం.
ఇట్లా అంటాను.
పెట్టు.
ఇదే అది ఇప్పుడే.
ఫ్రెండ్స్ చూసారు కదా ఇవాళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఏదో మా చిన్ని సెలబ్రేషన్ని మీతో పాటు షేర్ చేసుకున్నందుకు నాకు నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye అండి.